రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు విశాఖ జిల్లా గాజువాక వ్యాప్తంగా నిర్వహించారు. పాత కర్ణవాణిపాలెం శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ట్రాయ్ రాయల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జనసేన నాయకుడు గంధం వెంకట్రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో D C C B chairman Kona Tatarao, deputy mayor Dalli Govindaraju ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ కమిటీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. జనసేన పార్టీని సమర్థవంతంగా నడపడంలో సఫలీకృతమయ్యారని తెలిపారు. పవన్ ను ముఖ్యమంత్రిగా చూడాలన్నదే తమ ఆశయమని పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువత పవన్ పై అభిమానాన్ని చూపుతూ స్వచ్ఛంద రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తిప్పల వంశిరెడ్డి, కరణం కనకారావు, విందల వెంకటరమణ, గుడివాడ అమ్మన్న, తిప్పల రమణారెడ్డి, ఇందల ఈశ్వరరావు, భార్గవ్, భాస్కర్రావు, గడసాల అప్పారావు, కళావతి, శాలిని, జ్యోతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన సందర్భంగా గాజువాక జనసేన పార్టీ తరపున, శ్రీ కృష్ణదేవరాయ సంక్షేమ దళం తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇవాళ పవన్ కళ్యాణ్ అంటే ప్రధాని మోడీ గారు కూడా ఆయన చెప్పారు, ఆయన ఒక తుఫానని. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరి తాలూకా ఆరాధ్యంగా ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఈరోజు నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి ఒక ఉత్తేజమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని, ఆర్థికంగా దెబ్బతిన్నటువంటి రాజధానిని భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అంటే ఒక కూటమిలాగా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి అటు బీజేపీలో ఉన్నటువంటి పెద్ద నాయకత్వాన్ని ఒప్పించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఒక కూటమిగా ఏర్పాటు చేయడంలో చాలా కీలక పాత్ర పోషించారు ఆయన. ఆ రకంగా పోషించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దాలి, ఎందుకంటే ఇది నష్టపోతున్న రాష్ట్రాన్ని మరి గాడిలో పెట్టాలి అంటేనే ఒక కూటమి లాంటి ప్రభుత్వం రావాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కేవలం పద్నాలుగు నెలల్లో అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా రోడ్డు కూడా చూడలేదు, గతుకుల రోడ్లతో ఉన్నటువంటి రోడ్లు ఇవాళ మనం బ్రహ్మాండమైన రోడ్లు వేయడం కానీ, మారుమూల ప్రాంతాలు అంటే గిరిజన ప్రాంతాల్లో కనీసం అభివృద్ధి కూడా ఏ రోజు వాళ్ళు నోచుకున్నటువంటి గిరిజన ప్రాంతాల్లో అక్కడ రోడ్లు వేసి వాళ్ళకి అనేక రకాలైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం కానీ, ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ రాష్ట్ర ప్రజల తాలూకా మనసును కూడా దోచుకోవడం జరిగింది. ఆ రోజు ఎన్నికల సందర్భంలో ఏవైతే హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వంగా అన్ని పథకాలు కూడా ఇవాళ స్త్రీశక్తి కానీ, అన్నదాన సుఖీభవ కానివ్వండి, అనేకమైనటువంటి విద్యా విధ వందనం కానీ, అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ఇవాళ అందరినీ కూడా ఇవాళ ప్రగతి పదంలో తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఇవాళ జన సైనికులుగా మేమందరం కోరుకుంటున్నది.
ఏంటంటే ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఆలోచన, ఆశ అన్నది అందరిలో ఉంది. ఖచ్చితంగా ఆ కళ నెరవేరుతుంది అని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తూ ఇవాళ ప్రభుత్వంలో ఉంటూ కూడా ఒక నాయకత్వాన్ని సమర్థించుకుంటూ ముందుకు తీసుకెళ్లడంలో ఆయన చాలా ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా అలాంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి కూడా అందరం కూడా భావిస్తున్నాం. అందుగురించి భగవంతుడు ఆయనకు నూరు సంవత్సరాలు కూడా వయసు ఇవ్వాలి, ఆరోగ్య ఆరోగ్యము ఐశ్వర్యం కూడా ఇవ్వాలని, అలాగే వారికి అందరూ కూడా ప్రజలకు మరింత సేవ చేసే విధంగా ఆయనకి శక్తి సామర్థ్యాలు కల్పించాలని చెప్పేసి కూడా మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ మరోసారి వారికి జన్మదిన సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మరి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదే విధంగా ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో మరి రక్తదానం అంటే రక్తదానం చేయడం వల్ల అందరికి ఎంతో మంది ప్రాణాలు కాపాడుతాయి కాబట్టి ఆ రక్తదానం అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా సంతోషం. అందుకే మా నాయకులందరూ కూడా కార్యకర్తలు, జనసేన వీరమైన నాయకులందరూ ఇక్కడికి వచ్చి రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి ఇలాంటి ఎన్నో వేడుకలు చేసుకొని మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ దేవుడి గారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోరుకుంటూ, మరి అదే విధంగా ఈ గాజువాక నియోజకవర్గంలో మరి జనసేన పార్టీకి ఎంతో బలమైన నియోజకవర్గం ఇది. అటువంటి నియోజకవర్గంలో ఈ రక్తదాన శిబిరం చేయడం జరుగుతుంది కాబట్టి కార్యకర్తలు, నాయకులు అందరూ ఇచ్చేశారు. అనొక అనొక కార్యకర్తలు వచ్చి ఇండివిజువల్ ఎవరందరూ పవన్ కళ్యాణ్ గారి సహాయ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇక్కడ రక్తదాన కార్యక్రమం నిర్వహించడం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.